గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా ఆఫీస్ పని మీద అలా నెతుకు ఒక వ్యక్తిని అయితే వెతకడానికి వెళ్తూ ఉంటారు. వాళ్ళు అలా వెళ్తూ వెళ్తూ చీకటి పడుతుంది. చీకటి పడ్డా సరే ఆగకుండా ఆ వ్యక్తి కోసమే వాళ్ళైతే గాలిస్తూ ఉంటారు. ఇంతలో ఇంటి దగ్గర దేవమ్మ అయితే ఏంటి గంగాధర్ ఇంకా రాలేదు అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. అలా ఎదురు చూస్తూ ఒకసారి అయితే ఫోన్ చేద్దామని చెప్పి ఫోన్ చేస్తుంది. ఇక గంగాధర్ అయితే ఏంటి అమ్మ ఈ టైంలో కాల్ చేస్తుంది అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేసి మాట్లాడతాడు. అమ్మ చెప్పమ్మా అని చెప్పి అంటాడు. ఏంట్రా ఈ టైం అయినా ఇంకా ఇంటికి రాలేదు అని చెప్పి అడుగుతుంది. అమ్మ నాకు చిన్న పని ఉందమ్మా, ఆఫీస్ పని ఉంది, నేను ఆ వర్క్ చేసుకుని ఇంటికి వచ్చేస్తాను, నువ్వు తినేసి పడుకో అమ్మా అని చెప్పి అంటాడు. అది విని దేవమ్మ ఇలా అంటూ ఉంటుంది, ఏంట్రా నువ్వు కావాలనే ఇదంతా చేస్తున్నావు కదా, అసలు ఆ గంగ ఇదంతటికి కారణం, ఆ గంగ నిన్ను కావాలనే తన వెనక తిప్పించుకుంటుందిరా, ఒక్కసారి నువ్వు నమ్మరా, ఒకసారి ఆలోచించు అని చెప్పి అంటుంది. అది వినగానే గంగ అయితే ఒక్కసారికి షాక్ అయిపోతుంది. ఇక గంగాధర్ అయితే అయ్యో స్పీకర్ ఆన్ చేశాను గంగ ఫీల్ అవుతుంది అని చెప్పి స్పీకర్ ఆఫ్ చేసి, అమ్మ నేను అలాంటిది ఏమీ లేదు, నేను వచ్చేస్తానమ్మా, నువ్వు తినేసి పడుకో, నేను నువ్వు వచ్చేసరికి కొంచెం టైం పడుతుంది సరేనా అని చెప్పి ఫోన్ని కట్ చేసేస్తాడు. దాంతో అక్కడ ఉన్న దేవమ్మ అయితే హలో హలో అన్నా సరే ఫోన్ వినిపించుకోకుండా కట్ చేసేస్తాడు. ఇక గంగ అయితే దేవమ్మ అన్న మాటలకు బాధపడుతూ అక్కడే అలా మౌనంగా కూర్చొని చూస్తూ ఉంటుంది. అది చూసి గంగాధర్ కూడా ఏం అనలేక మౌనంగా ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe.